అని చిన్న చిన్న వ్యాపారాల గురించి తెలియచేద్దామని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈ మీషోకి ఎలా అప్లై చేసుకోవాలా ఏంటా అనేది ఫుల్ డీటెయిల్స్గా మరో వీడియో చేస్తానండి. నేను కొంచెం హెల్త్ బాగోక వీడియో చేయట్లేదు. కాస్తంత మా అమ్మగారి సంవత్సరికానికి అటు వెళ్ళి కొంచెం తిరుగుతా పనులు ఉన్నాయి, అందువల్ల వీలు కాలేదు వీడియో చేయటం కూడా. ఇది Meesho నుంచి పచ్చళ్ళ ఆర్డర్స్ అవన్నీ పడతాయి కదండి. ఒకవేళ మనం ఏదైనా ఊరు వెళ్ళాలనుకోండి, ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు అవి మనం లేబుల్స్ ఆర్డర్ యాక్సెప్ట్ చేయకుండా అలా వదిలేసేయాలి. అలా వదిలేసేసామనుకోండి, మనం వదిలేస్తే మనం ఒక 2 డేస్ అలా ఏదైనా టెంపుల్కి అలా దూరాలు వెళ్ళినప్పుడు మనం అలా యాక్సెప్ట్ చేయకుండా ఆర్డర్ అట్లా వదిలేస్తే మనకు ఆ ఆర్డర్ అంతే ఉంటుంది. ఈ మనం వచ్చిన తర్వాత ఆర్డర్ని యాక్సెప్ట్ చేసుకుంటాము. నేను అలాగే మా అమ్మగారి సంవత్సరికానికి నేను వెళ్ళాను, 2 డేస్ వెళ్ళాను. 2 డేస్ వెళ్తే ఇంకా 2 రోజులు మేము ఆర్డర్ యాక్సెప్ట్ చేయలేదు. వచ్చిన తర్వాత వచ్చిన రోజు యాక్సెప్ట్ చేసి ఇంకా పార్సిల్ చేసేసాను, పచ్చళ్ళు పార్సిల్స్ చేశాను. ఇప్పుడు మనకి 3 రోజుల నుంచి పడిన పార్సిల్ ఆర్డర్స్ అలా ఉండిపోతాయి. మనం యాక్సెప్ట్ చేసిన వెంటనే ఇవ్వాలి కదండి వాళ్ళకి, డెలివరీ వాళ్ళకి కానీ ఎక్స్ప్రెస్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఇవ్వాలి కదండి. ఇవ్వాల్సి వచ్చినప్పుడు మనకేంటంటే మనం యాక్సెప్ట్ కొట్టగానే వాళ్ళు తెల్లారే వచ్చేస్తారు. మనం యాక్సెప్ట్ చేయలేదనుకోండి, మనకి ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తేనే కదా మనం ప్రిపేర్ చేసామని తెలిసేది, రెడీ చేసామని, అప్పుడు వాళ్ళు రారు మనకి. నేను ఈ 2 డేస్ హాలిడేస్ తీసుకున్నాను కదండి, బయటికి పని ఉండి వెళ్ళాను కదా, మా అమ్మగారు సంవత్సరికం అయితే వెళ్ళాను. ఎగ్జాక్ట్ మా అమ్మగారు చనిపోయి సంవత్సరం అండి, మొన్న 23కి సంవత్సరం అయింది. సంవత్సరికానికి వెళ్ళాం 2 డేస్. ఆ సంవత్సరికానికి వెళ్ళేసరికి ఇంకా 2 డేస్ కంపల్సరీ సెలవు తీసుకోవాలి కాబట్టి క్లౌడ్ కిచెన్ కొని దీనికి Meesho ఆర్డర్స్కి నేను Meesho ఆర్డర్స్ ఏమో యాక్సెప్ట్ చేయలేదు. ఈ క్లౌడ్ కిచెన్ ఏమో నేను చెప్పాను కదండి, మనకి ఏదైనా ఊర్లు అట్లా వెళ్ళాలనుకుంటే స్టోర్ ఆఫ్ చేసుకోవచ్చు, మనం మళ్ళీ వచ్చిన తర్వాత ప్రిపేర్ చేసి ఆన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నాను కదండి. అలా నేను వచ్చిన తర్వాత biryanis cloud kitchen store on చేశాను. ఈ పికిల్స్ కూడా యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ చేసి ప్యాక్ చేసి ఇచ్చాను. ప్యాక్ చేసి ఇచ్చేసరికి ఇంకా అది మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. మనకేంటంటే ఈ ఫెసిలిటీ ఉంది మీషోలో కానీ క్లౌడ్ కిచెన్లో కానీ, మన ఇష్టమైతే ఆ స్టోర్ ఆన్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా ఏదైనా పని ఉండి బయటికి వెళ్ళినా చేసినా మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గంట మనకి ఎక్కడైనా పని ఉందనుకోండి, ఆ పని మీద వెళ్తున్నాం అనుకో, ఆ గంట మనం స్టోర్ ఆఫ్ చేసుకొని వెళ్ళొచ్చు. మళ్ళీ గంట అవగానే మళ్ళీ ఆన్ అయిపోద్ది. టైం సెట్ చేసేసుకొని చేసుకోవడమే. ఇప్పుడు మన దగ్గర ఏమన్నా ఐటమ్స్ ఉన్నా సరే స్విగ్గీ జొమాటోల్లో అవి అయిపోయినాయి అనుకోండి, చికెన్ ఐటమ్స్ ఉన్నాయనుకోండి, అవి అయిపోయినాయి అనుకోండి, అప్పటికప్పుడు ఆ ఐటము ఆఫ్ చేయొచ్చు. తెల్లారి నెక్స్ట్ డే వర్కింగ్ డే వరకు ఆఫ్ చేయొచ్చు. అప్పుడు మిగతా ఐటమ్స్ అన్నీ చూపిస్తుంది. అలాగే పికిల్స్ కూడా అంతే చూపిస్తాయి. మీషోలో ఇట్లా ఆఫ్ చేసి రాగానే యాక్సెప్ట్ చేసుకోవచ్చు మనం ఊరు నుంచి రాగానే. అలా చేసుకుంటాం కాబట్టి మనకి కొంచెం ఫెసిలిటీగా చక్కగా మనకి అనుకూలంగా ఉంటుంది ఈ మీషో కానీ స్విగ్గీ కానీ జొమాటో కానీ క్లౌడ్ కిచెన్కి. అదే హోటల్ కానీ రెస్టారెంట్ కానీ అలా అయితే మనం ఇలా చేయలేం కదండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి చాలా వర్క్స్ ఉంటాయి కదా, ఏదైనా బయటికి వెళ్ళాలన్నా చెయ్యాలన్నా అత్యవసరమైన పనులు ఉంటాయి కదా. ఆ పనులన్నిటికీ మనకి కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే మామూలుగా బయట పెట్టుకున్నాం అనుకోండి, అబ్బా ఇవాళ షాప్ ఆఫ్ చేసుకోవాలి, కట్టేసుకోవాలి అలా ఉంటుంది. ఇదైతే చక్కగా స్టోర్ ఆఫ్ చేసుకొని మళ్ళీ మనం పని వెంటనే అయిపోతే మళ్ళీ వచ్చి ప్రిపేర్ చేసి ఆన్ చేసుకుంటే ఆన్ చేసేసుకోవచ్చు. అలా ఉంటుందండి. మీషోలో మాత్రం ఫెసిలిటీ ఇలా బాగుంటుంది. యాక్సెప్ట్ చేయకుండా అలా ఉంటే మన ఆర్డర్స్ ఉంటాయి. అలాగే వచ్చిన తర్వాత 1 or 2 డేస్కి వచ్చేస్తాం కదా, వచ్చేసిన తర్వాత యాక్సెప్ట్ చేసుకొని ఆర్డర్స్ అప్పుడు మనం ప్యాక్ చేసేసి ఇచ్చేసేయచ్చు. ఇది వచ్చేసి నేను ఇంట్లోనే పచ్చళ్ళు ప్రిపేర్ చేస్తానండి. ఇంట్లో ప్రిపేర్ చేసి ప్యాక్ మీషోలో మాకు ప్యాక్స్ పచ్చళ్ళు ఆర్డర్ పడుతుంది. ఆర్డర్ పడితే అది ప్యాక్ చేసిస్తాను నేను. ఇది ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చండి. ఇదనే కాదు, చిప్స్ అలా అసలు మీషోలో అయితే ఎండి చేపలు అవన్నీ కూడా అమ్ముతున్నారండి. ఎవరికి అనుకూలంగా ఉన్నాయి అవి ఏదైనా సరే మీషోలో దొరకనిది ఉండట్లేదు. చక్కగాను ఏది మీకు అనుకూలంగా ఉంటే అది దానికి మీరు ఇది చేయండి, ప్యాక్ పెట్టుకోండి. మీషోలో చాలా బాగుంటుంది. మీరు ఎంత బాగా మార్కెటింగ్ చేసుకుంటే అంత బాగా ఉంటుంది మీషోలో. ఒక్కొక్కసారి దీంట్లో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉన్నాయి, అన్నీ ఎదుర్కొని ముందుకెళ్తేనేనండి ఏ వ్యాపారం అయినా, చిన్న వ్యాపారం అయినా పెద్ద వ్యాపారం అయినా, చిన్న చిన్న వ్యాపారాలకు కూడా ఈ నెగిటివ్స్ అనేవి ఉంటాయి.
ఒకళ్ళకి మన ఫుడ్ ఒకళ్ళకి నచ్చిద్ది, ఒకళ్ళకి నచ్చదు. నచ్చిన వాళ్ళు నచ్చిందని చెప్తారు, నచ్చని వాళ్ళు నచ్చలేదని చెప్తారు. అలాంటప్పుడు ఇంకా మనకి ఎవరో దాకా ఎందుకండి, మనం ఇప్పుడు ఒక చోట మనం ఫుడ్ తెచ్చుకున్నాం, మన ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనుకోండి, వాళ్ళల్లో ఇద్దరికి ఆ ఫుడ్ నచ్చిద్ది, ఇద్దరికి నచ్చదు. అట్లాగే ఎక్కడైనా సరే ఒకరికి నచ్చిద్ది, ఒకరికి నచ్చదు. అట్లాగని చెప్పేసి ఒకళ్ళు ఏదో అన్నారని చెప్పేసి మనం ఇది అవ్వకూడదు. మనం ఏదైనా సరే పాజిటివ్ నెగిటివ్స్ రెండు తీసుకునేటట్టయితేనే వ్యాపారంలో దిగాలండి. ఏ చిన్న వ్యాపారం అయినా సరే రెండు ఉంటాయి. చక్కగా మనం నేర్పుగా ఓర్పుగా చేస్తేనే మనకి మంచి ప్రాఫిట్ ఉంటుంది, చక్కగా చేసుకోగలుగుతాం ఏ వ్యాపారం అయినా సరే. ఈ Meeshoలో మాత్రం నాకు ఈ ఫెసిలిటీ అయితే బాగా నచ్చిందండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు 2 రోజులు ఒకరోజు అలా చేసుకుంటాం అయితే బాగా నచ్చింది మీకు. అలాగే మేము హోమ్ మేడ్ పికిల్స్ ప్రిపేర్ చేస్తానని తెలుసు కదండి. మా వెబ్సైట్ లింక్ స్క్రీన్ పైన ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఆర్డర్స్ పెట్టుకోండి పచ్చళ్ళు. మా వీడియో నచ్చినట్లయితే కాస్త కూస్త నచ్చే ఉంటుంది, నచ్చితేనే ఇంతవరకు చూస్తారు. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends.